హాయ్ అండి, ఈరోజు అయితే యమ్మీ యమ్మీ బట్ పచ్చి బఠానీ సోయా సోయాస్ అయితే కర్రీస్ అయితే వండుకుందాం. టేస్ట్ అయితే సూపర్ అంటే సూపర్ వచ్చింది. చపాతీలోకైనా రైస్లోకైనా అయితే టేస్ట్ అయితే సూపర్ ఉంటుంది. సో ముందుగానైతే మిల్ మేకర్ అంటాం కదా, మిల్ మేకర్ని అయితే కొంచెం గోరువెచ్చని వాటర్లోనైతే వేసి అయితే మంచిగానైతే అవి మెత్తగా అయ్యేటట్టు అయ్యేంత వరకు అయితే వేసి పక్కన పెట్టేసుకోండి. తర్వాతనైతే మనం పచ్చి బఠానీ అయితే ఒలుసుకొని ఒక ప్లేట్లోనైతే పెట్టేసుకోండి. బఠానీ టేస్ట్ సూపర్ ఉంటుంది. సోయా మిల్ మేకర్లో వేసుకుని వండుకోవడం వల్ల సూపర్ టేస్ట్ ఉంటుంది. అండ్ మనము నార్మల్గా బఠానీ టమాటా కర్రీ కంటే ఇలా చేసుకొని చూడండి ఒకసారి, చపాతీలోకైనా రైస్లోకైనా చాలా టేస్టీగా ఉంటుంది. కొన్ని ఒక నాలుగైదు ఆనియన్స్, అలానే రెండు టమాటో, అలానే ఒక నాలుగు పచ్చిమిర్చి అయితే కట్ చేసి అయితే నేనైతే పక్కన పెట్టేసుకున్నాను. ఇవన్నీ కట్ చేసి పక్కన పెట్టేసుకున్న తర్వాత ముందుగానైతే వేడి నీళ్ళలో అయితే వేసి పెట్టాం కదా మిల్ మేకర్, అవి అయితే పిండి అయితే పక్కన పెట్టేసుకోండి. నెక్స్ట్ అయితే మనమైతే ఇప్పుడు కడాయి అయితే పెట్టేసుకుందాము. ఫస్ట్ కడాయి అయితే పెట్టేసుకున్న తర్వాత సరిపడినంత ఆయిల్ వేసుకోండి. నేనైతే ఇక్కడ టూ అండ్ హాఫ్ స్పూన్స్ అయితే ఆయిల్ వేసేసుకున్నాను. టేస్ట్ చాలా బాగుంటుంది. సింపుల్ ప్రాసెస్, చేయడానికి చాలా ఈజీగా, చాలా ఒక టెన్ ఫిఫ్టీన్ మినిట్స్లో అయితే కర్రీ అయితే అయిపోతుంది. హెల్త్కి కూడా చాలా మంచిది. సో ఆయిల్ అయితే వేడైపోయిన తర్వాత జీలకర్ర అలానే కొన్ని ఆవాలు అయితే వేసుకోవాలి. ఇక్కడ ఆయిల్ వేడవుతుంది, మంచి ఆయిల్ వేడవ్వాలి. దేనికైనా ఫస్ట్ ఆయిల్ వేడైందో లేదో చూసుకున్న తర్వాత నేనైతే కొంచెం ఆవాలు అలానే కొంచెం జీలకర్రను అయితే వేస్తున్నాను. వేసిన తర్వాత నార్మల్గానైతే మసాలాలను అయితే మసాలా పొడి వేస్తారు కదా, నేను అలా వేయకుండా రెండు లవంగాలు అలానే ఒక ఇలాచి కొంచెం చెక్కనైతే వేస్తాను. మనము ఇలా చెక్క లవంగాలు యాలకులు అయితే ఆయిల్లో వేసుకోవడం వల్ల టేస్ట్ సూపర్ ఉంటుంది. కర్రీ మొత్తం చాలా స్మెల్ అయితే సూపర్ వచ్చేస్తుంది అనమాట. అందుకే నేను ఆయిల్లోనైతే వేస్తాను. వేసిన తర్వాత అలానే కొంచెము ఒక రెండు బిర్యానీ ఆకులు కూడా వేస్తున్నాను నేను ఇక్కడ. ఇవైతే కొంచెం వేగిన తర్వాతనైతే మనమైతే రెండు బిర్యానీ ఆకులు కూడా వేసుకోవాలి. చూడండి ఇక్కడ నేను బిర్యానీ ఆకు కూడా వేస్తున్నాను. కొంచెం వీడియోలు ఎంత అయినా కానీ కొంచెం ఓపిక కొద్ది చూడండి, టేస్ట్ మాత్రం చాలా బాగుంటుంది. రెండు బిర్యానీ ఆకులు వేసిన తర్వాత నెక్స్ట్ అయితే మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్నటువంటి ఆనియన్స్ ఉన్నాయి కదా, ఆనియన్స్ కూడా దీంట్లోకి అయితే వేసేసుకోండి. మొత్తము మొత్తం ఆనియన్స్ వేసేసుకొని ఒకసారి మంచిగా అయితే కలుపుకోవాలి. ఆన్ ఒకసారి మంచిగా కలుపుకున్న తర్వాత మళ్ళీ మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్నటువంటి పచ్చిమిర్చి కూడా ఉంది కదా, సో అవి కూడా వేసుకోవాలన్నమాట. ఆనియన్ అయితే మంచిగా వేగాలి, మంచిగా గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు అయితే మంచిగా వేగాలి. ఆనియన్ ఎంత వేగుతే అంత టేస్ట్ చాలా బాగుంటాయి. కొన్ని కర్రీస్లలో ఆనియన్స్ వేగ ఆనియన్స్ తోటి టేస్ట్ అనేది వస్తుంది కాబట్టి ఆనియన్స్ అయితే మంచి వేగేంత వరకు అయితే చూసుకోండి. ఎంతమంది మీరు బఠానీతో ఏమేమి స్పెషల్స్ చేస్తాను, నేను బఠానీ కర్రీ వండుతాను, అలానే అలానే బఠానీ మిల్ మేకర్ కూడా వండుతాను. ముందుగా కట్ చేసి పెట్టుకున్నటువంటి మిరపకాయలు ఉన్నాయి కదా, పచ్చిమిర్చి, అవి అయితే వేసేసుకున్నాను.
వేసేసుకొని మళ్ళీ ఒకసారి మంచిగా కలుపుకోవాలి. అస్సలు అడుగంటకూడదండి. చాలామంది గ్యాస్ పెద్ద పెట్టేసి వదిలేస్తారు, తొందరగా కావాలి వంట అని. అలా అని కాకుండా కొంచెం చిన్న పెట్టుకొని మంచిగా వేగనివ్వండి, అప్పుడు టేస్ట్ బాగుంటుంది. మనం ఫాస్ట్ ఫాస్ట్గా చేయడం వల్ల టేస్ట్ అయితే సెట్ కాదు. సో ఇలానైతే కొంచెం ఉప్పు వేసి, లైట్గా ఉప్పు వేసి అయితే ఒక ఒకసారి మళ్ళీ ఒకసారి కలుపుకొని అయితే మనమైతే మూత పెట్టి ఒక ఫైవ్ టు టెన్ మినిట్స్ వరకు అయితే వదిలేయాలి. ఎందుకంటే ఆయిల్ పచ్చిమిర్చి అండ్ ఆనియన్స్ అయితే మంచిగానైతే వేగుతాయి అన్నమాట. మంచిగా వేగితే టేస్ట్ బాగుంటుంది. ఇక చూడండి ఫైనల్ ఇలా అంతా వేగిన తర్వాత నేనైతే బఠానీ అయితే డైరెక్ట్ ఆయిల్లోనే వేసేస్తున్నాను. చాలామంది టమాటాలో వేస్తారు, అలా కాదు, ఆయిల్లో వేసి చూడండి టేస్ట్ చాలా బాగుంటుంది. ఎందుకంటే ఆనియన్లో బఠానీ వేగడం వల్ల టేస్ట్ అదొ అది టేస్ట్ అనేది సూపర్ వస్తుంది. సో ఇలా ఒకసారి అయితే బఠానీలు కూడా వేసేసేయండి. బఠానీ వేసిన తర్వాత మళ్ళీ ఒకసారి మంచిగా కలుపుకోండి, అస్సలు అడుగంటద్దు. నేను ఒకటికి రెండు సార్లు చెప్తున్నా, అడుగంటకుండానైతే మంచిగా మనం వేసినటువంటి ఆనియన్స్ పచ్చిమిర్చి బఠానీ అయితే మంచిగా ఒకసారి మంచిగా కలుపుకున్న తర్వాత మళ్ళీ ఒక ఫైవ్ టు టెన్ మినిట్స్ మళ్ళీ మూత పెట్టేయండి. మూత పెట్టేస్తే ఆ పచ్చి బఠానీ అయితే ఆయిల్లోనైతే మంచిగా వేగుతుంది అన్నమాట. వేగేంత వరకు అయితే మంచిగా మూత పెట్టి వదిలేసేసిన తర్వాత మనమైతే నెక్స్ట్ అయితే మళ్ళీ ఒకసారి కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత నెక్స్ట్ అయితే కొంచెం పసుపు వేసుకోండి. ఇదైతే నేను ఇంట్లో పట్టించిన పసుపే, అందుకే కొంచెం వేస్తున్నాను. పసుపు వేసిన తర్వాత ఫ్రెష్ మనం నూరు పెట్టుకున్నటువంటి అల్లం వెల్లుల్లి పేస్ట్ ఉంటుంది కదా, అది నేను ఇంట్లోనే తయారు చేసుకుంటాను. చాలామంది ఇంట్లోనే తయారు చేసుకుంటారు కదా. సో అల్లం వెల్లుల్లి పేస్ట్ కొంచెం ఎక్కువనే వేయండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ కొంచెం ఎక్కువ వేయడం వల్ల టేస్ట్ బాగుంటుంది. అలానే అల్లం వెల్లుల్లి పచ్చివాసన పోయేంత వరకు అయితే ఆయిల్లోనైతే మంచిగా వేగనీయండి. నేను ఒకటికి రెండు సార్లు మంచిగా వేగనీయండి అని ఎందుకు చెప్తున్నానంటే, మనం ఏ వంటకం అయినా సరే అది ఆయిల్లో మంచిగా వేగుతూనే టేస్ట్ బాగుంటుంది అన్నమాట. మంచిగా వేగిన తర్వాత ఇగో టమాటాలు అయితే నేను రెండు టమాటాలు అయితే కట్ చేసి పెట్టుకున్నాను. రెండు టమాటాలు అయితే వేసేసాను. టమాటాలు కూడా వేసేసి మంచిగా ఒకసారి కలుపుకొని లైట్గా కొంచెం సాల్ట్ అయితే వేసేసుకొని మళ్ళీ అయితే మూత పెట్టి మగ్గిచ్చేసుకుందాము. ముందుగానైతే నేను టమాటాలు వేసేసాను కదా, మంచి కలుపుతున్నాను. కలిపిన తర్వాత లైట్గానైతే సాల్ట్ వేసేసి ఇంకా నేనైతే మూతనైతే పెట్టేస్తున్నాను అన్నమాట. టమాటాలు కూడా ఆయిల్లో మంచిగా వేగుతాయి. అసలు వాటర్ ఇప్పుడు అస్సలు యాడ్ చేయకండి మీరు, లాస్ట్ ఫైనల్లోనైతే ఆయిల్ అయితే యాడ్ చేస్తే బాగుంటుంది. ఇప్పుడైతే వాటర్ అయితే యాడ్ చేయకండి. సో ఇలానైతే టమాటాలు అయితే మంచిగా మగ్గిపోవాలి. నేను పక్కనైతే మా పాపకి మార్నింగ్ మార్నింగ్ టైం కదా, ఒక సైడ్ వంట ఇస్తున్నాను, ఇంకొక సైడ్ అయితే టిఫిన్ రెడీ చేస్తున్నాను అన్నమాట. సో ఇక్కడనైతే మీకు సరిపడినంత కారం వేసుకొని నేనైతే వన్ అండ్ హాఫ్ స్పూన్ కారం వేస్తున్నాను. ఆల్రెడీ పచ్చిమిర్చి వేసాం కాబట్టి మీరు కారం చూసుకొని అయితే వేసుకోండి. కారం వేసిన తర్వాత సరిపడా సాల్ట్ కూడా వేసేసుకోండి.
సరిపడా సాల్ట్ వేసుకొని ఒకసారి మంచిగా కలుపుకోండి. కలుపుకున్న తర్వాత ఇప్పుడే వాటర్ వేయకండి, కొంచెం ఆయిల్లోనైతే ఈ కారం అయితే మొత్తం బఠానీకి పట్టనివ్వండి. పట్టిన తర్వాతనైతే లైట్గా ధనియాల పొడి, ఫస్ట్గా అయితే ధనియాల పొడి, అలానే కొంచెం జీలకర్ర పొడి, కొంచెం జీలకర్ర పొడి, లైట్గా గరం మసాలా. మీ దగ్గర గరం మసాలా ఉంటే వేయండి, లేదంటే లేదు, ఎందుకంటే ఆల్రెడీ మనం వేసాం కాబట్టి, రెండు లవంగాలు ఇట్లా వేసాం కాబట్టి. సో ఇవన్నీ వేసిన తర్వాత లైట్గా నుంచి కొంచెం వాటర్ అయితే వేసేసుకోండి. వాటర్ వేసేసుకొని కారం ఉప్పు అవన్నీ వేసాం కదా, అవన్నీ అయితే మంచిగా అయితే బఠానీకి పట్టేంత వరకు అయితే మంచిగా ఒకసారి కలుపుకోండి. గడ్డలు గడ్డలు అవుతుంది. సో అలా లేకుండానైతే మంచిగా ఒకసారి కలుపుకోండి. కలుపుకున్న తర్వాత కసూరి మేతి ఉంటుంది కదా, లైట్గా పైనకని కసూరి మేతి కూడా వేసుకొని ఒక టూ మినిట్స్ అయితే మనము మూత పెట్టి వదిలేద్దామండి. నేను లైట్గా కసూరి మేతి వేసాను. వేసిన తర్వాతనైతే మూత పెట్టి వదిలేసాను. కసూరి మేతి సూపర్ టేస్ట్ ఉంటుంది అన్నమాట, చూడడానికి బాగుంటుంది, స్మెల్ అయితే సూపర్ ఉంటుంది. ఇలా మంచిగా ఆయిల్లోనైతే ఇలా ఉడికిన తర్వాత పైన ఆయిల్ వచ్చేసింది కదా. ఇప్పుడైతే మనం ముందుగానైతే మనం నానబెట్టి పిండి పక్కన పెట్టేసుకున్నాం కదా మిల్ మేకర్, అవి అయితే ఇందులో వేసేసుకొని, పెద్ద మిల్ మేకర్లు రండి, చిన్న మిల్ మేకర్లు అయితే చాలా బాగుంటాయి. ప్రజెంట్ పెద్ద మిల్ మేకర్స్ ఉన్నాయని అవి వేసేసాను. పెద్దగా ఉన్నాయి ఏం కాదు, నేనైతే అలానే వేసేసాను, ఏం కట్ చేయలేదు. ఇలా మనం ముందుగా పిండి పెట్టేసుకున్నటువంటి మిల్ మేకర్ ఉన్నాయి కదా, ఆ మిల్ మేకర్స్ని కూడా వేసేసేయండి. బటానా బఠానీ మిల్ మేకర్ చాలామంది చెయ్యరు, చాలా తక్కువ మంది చేస్తారు. సో అందుకే మళ్ళీ ఒకసారి మీకు చూపిద్దామని ఇలా వేసిన తర్వాత ఫైనల్గా అయితే కొబ్బరి వేయండి. ఎండు ఎండు కొబ్బరి ఉంటే ఎండు కొబ్బరి వేయండి, ఇలా పచ్చి కొబ్బరి ఉంటే పచ్చి కొబ్బరి వేయండి. కొబ్బరి వేయడం వల్ల టేస్ట్ చాలా బాగుంటుంది, ఒక్కసారి ట్రై చేయండి ఇలా. సో ఇలానైతే మంచిగా కొబ్బరి వేసేసి లైట్గా మసాలాలు ఇట్లా వేసేసుకొని మళ్ళీ ఒక టెన్ మినిట్స్ మూత పెట్టి అలా వదిలేయండి.
ఫైనల్గానైతే
బఠానీ మిల్ మేకర్ రెడీ అయిపోయింది. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ట్రై చేసి ఎలా వచ్చిందో కూడా నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి.